Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ కళ్యాణ్లు ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే కళ్యాణ్ అయితే ఈ విధంగా అంటాడు, తనుజ మనం ఇంక ఉన్నది ఇంకా 2 వారాలే కదా, ఇంక ఈ వీక్ నెక్స్ట్ వీక్ కదా, బయటికి వెళ్ళకపోయాక మరి మన ఇద్దరం ఎలా మాట్లాడుకోవాలి అంటూ నీ ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు కదా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే తనుజ అంటది, నా ఫోన్ నెంబర్ నీకెందుకు, ఇక్కడ ఉన్నంతసేపే మనం బయటికి వెళ్ళాక ఎవరు వాళ్ళమే అంటూ అంటది. ఆ మాటలకి కళ్యాణ్ అయితే ఏమైంది, ఫ్రెండ్స్గా మనం ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ ఏమైంది, తప్పేమైంది ఫోన్ అంటూ ఇక్కడ అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే బ్రతిమలాడుతూ తనుజని. అయినా సరే తనుజ అయితే ఇంక ఇవ్వడానికి ఇష్టపడినట్లుగా ఏదో ఒక రకంగా ఇంకా మాటలు అయితే తిప్పేస్తూ ఉంటుంది, వేరే వేరే మాటలు ఆడుతూ ఉంటుంది. కళ్యాణ్ అడిగిన మాటలకి సమాధానం చెప్పదు సరిగ్గాన. ఇంకా అక్కడి నుంచి లెగిసి అయితే నేను వెళ్తాను అంటూ కళ్యాణ్కి చెప్తుంది. అయితే కళ్యాణ్ అంటాడు, కూర్చో ఏమి వెళ్ళిపోతున్నావు, నేను ఫోన్ నెంబర్ అడుగుతున్నాను అని సార్ వెళ్ళిపోతున్నావు అంటూ కళ్యాణ్ అంటాడు. లేదు అక్కడ డెమన్ ఒకడే వర్క్ చేస్తున్నాడు కిచెన్లో, నేను హెల్ప్ చేస్తాను డెమన్ దగ్గరికి వెళ్ళి అని చెప్తుంది. ఇంకా డెమన్ దగ్గరికి వచ్చి ఉల్లిపాయలు కోస్తున్నావా, ఎగ్ కర్రీ వండుతున్నావా, నేను కూడా హెల్ప్ చేస్తాను, ఇయ్యు నేను కూడా ఉల్లిపాయలు కట్ చేస్తాను అంటూ ఇంకా డెమన్ దగ్గర తీసుకొని ఆ ఉల్లిపాయలని కట్ చేస్తూ ఉంటుంది తనుజ కూడా ఇంకా హెల్ప్ చేస్తూ. మొత్తం ఇద్దరు అయితే మొత్తానికి ఎగ్ కర్రీ అయితే ఇంక ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా డెమన్ తనుజ ఇద్దరు కూడా.